ఓకే అరవింద్ గారు, సో నెక్స్ట్ టాపిక్ వెళ్దాం. నెక్స్ట్ టాపిక్ వచ్చేసరికి ఎస్టర్డే జార్ఖండ్ ముఖ్యమంత్రిగా Hemantsoren అయితే మూడోసారి ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. అంటే 5 నెలలు జైల్లో ఉన్న తర్వాత గత నెల 28న విడుదలవ్వడం, అంటే బెయిల్ రావడం, విడుదలవ్వడం, వెంటనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటంటే మీరు ఇది చూస్తున్నారు, బెయిల్ రాగానే బయటకు రాగానే ప్రమాణ స్వీకారం చేశారు. బెయిల్ రాకుండా జైల్లోనే ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ ఉన్నారు. అరవింద్ కేజ్రీవాల్ ఒక దేశవ్యాప్తంగా ఒక రాజకీయ చర్చకు లేవనెత్తారు. అంటే ఏదైతే జైల్లో ఉండి పాలన కొనసాగించవచ్చా లేదా అనేటటువంటి ప్రధానమైన అంశం. దాని విషయంలో న్యాయ నిపుణులు, న్యాయవాదులు, న్యాయవాద వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ, రాజ్యాంగాన్ని చదివినటువంటి వాళ్ళు, రాజ్యాంగాన్ని బోధించిన వాళ్ళ మధ్య జరుగుతున్న చర్చలో కూడా ఇటు రాజ్యాంగం కానీ అటు ప్రజాప్రాతినిధ్య చట్టం కానీ దీని విషయంలో కొంత గందరగోళం ఉంది. ముఖ్యమంత్రి ఆఫీస్లో ఉండే పని చేయాలా, జైల్లో ఉండి పని చేయకూడదా అనేటటువంటి అంశం ఉంది. జైల్లోనే ముఖ్యమంత్రి కార్యాలయం కడతాం, టెంపరీ కార్యాలయం కడతామని మరో ముఖ్యమంత్రి మాన్ కూడా అభిప్రాయం వ్యక్తం. పంజాబ్ ముఖ్యమంత్రి అక్కడే ఢిల్లీలోనే అరవింద్ కేజ్రీవాల్ కోసం ఆఫీస్ కడతామని కూడా చెప్పారు. ఈ మొత్తంలో ముఖ్యమంత్రి కార్యాలయం, ముఖ్యమంత్రి రెగ్యులర్గా ఏం చేయాలి అనేటటువంటి చూసాం. తర్వాత ముఖ్యమంత్రి అసలు ఆఫీస్కే రావక్కర్లేదు, ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ నుంచి కూడా పాలన చేయొచ్చు అని రుజువు చేసినటువంటి ఇంకో ముఖ్యమంత్రిని కూడా చూసాం. ముఖ్యమంత్రి కార్యాలయం ఇంటి నుంచే ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రి నివాసం నుంచే కార్యాలయంగా మార్చుకొని పనిచేయొచ్చు అనేటటువంటి ముఖ్యమంత్రుల్ని చూసాము. ఈ వీళ్ళందరి నేపథ్యంలో ఒక ప్రధానమైనటువంటి చర్చ ఇప్పుడు Hemantsoren విషయంలో వస్తుంది ఏంటంటే, Hemantsoren లోపలికి వెళ్ళే అంటే అరెస్ట్ అయ్యే క్రమంలో ఆయన రాజీనామా చేశారు. రాజీనామా చేస్తే వెంటనే చంపై సోరెన్, అంటే Hemantsoren శిబు సోరెన్ నాటి నుంచి కూడా ఆ పార్టీలో బలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి అధిష్టానానికి విశ్వాసం చూపించినటువంటి నాయకుడుగా ఉన్నటువంటి చంపై సోరెన్ ముఖ్యమంత్రి అయ్యారు. ఇలాగే జయలలిత టైంలో పన్నీర్ సెల్వంని ముఖ్యమంత్రిని చేసింది. జయలలిత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పన్నీర్ సెల్వం మళ్ళీ ఆవిడకి సాష్టాంగపడి పదవిని ఆవిడకి ఇచ్చేశారు. సో ఇది భారతదేశంలో ఇది కొత్త కాదు, కానీ అరవింద్ కేజ్రీవాల్ చేస్తుంది మాత్రం ఖచ్చితంగా కొత్త పని. అరవింద్ కేజ్రీవాల్ కొత్త పని చేయడంతో పాటు గతంలో అనేక రాజ్యాంగపరమైనటువంటి అంశాలని, రాజ్యాంగపరమైనటువంటి అంటే సంక్లిష్టమైనటువంటి అంశాలని వెలుగులోకి తీసుకొచ్చినట్టు అరవింద్ కేజ్రీవాల్ ఈ తన చర్య ద్వారా ఇంకో కొత్త మరోసారి అదే రకమైనటువంటి అంశాన్ని ప్రయత్నం చేస్తున్నారు. ఇది దేశవ్యాప్తంగా చర్చ అవుతోంది. నిజంగానే మరి అరవింద్ కేజ్రీవాల్ కాకపోతే ఒకటేంటంటే అరవింద్ కేజ్రీవాల్ ఏ శాఖలు నిర్వహించట్లేదు కాబట్టి ముఖ్యమంత్రిగా, కానీ కేబినెట్ సమావేశం జరగాలి, బడ్జెట్ ఆమోదం పొందాలి, అంటే సెషన్ అంటే 6 నెలలకు మించి సభకు సమావేశం కాకుండా ఉండకూడదు. ఇవన్నీ రాజ్యాంగపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. వీటిని ఎట్లా అధిగమిస్తారు అనేది ఇప్పుడు చూడాలి. అరవింద్ కేజ్రీవాల్కి ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి బెయిల్ని హైకోర్టు స్టే చేసింది. హైకోర్టు స్టే చేస్తే దాన్ని మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు హైకోర్టునే దానికి సంబంధించి డెసిషన్ తీసుకోండి, హైకోర్టే కాంపిటెంట్ అని చెప్పింది. ఆ విషయంలో హైకోర్టు పూర్తి స్థాయిలో నిర్ణయం ఇవ్వకుండా స్టే చేస్తే దాన్ని మేము ఎట్లా కన్సిడర్ చేస్తామని చెప్పింది. ఇవన్నీ జరుగుతున్నాయి. జరుగుతున్నటువంటి క్రమంలో అరవింద్ కేజ్రీవాల్ లేవనెత్తినటువంటి ఒక అంశం, శిబు సోరెన్ సారీ Hemantsoren ప్రమాణ స్వీకారం, వీటన్నిటిని పరిశీలించి చూస్తే మాత్రం రాజ్యాంగపరమైనటువంటి ఒక కొత్త చర్చ అయితే బయలుదేరింది. దీనికి సొల్యూషన్ ఎక్కడ వస్తుందో మనం చూద్దాం, ఏమవుతుందో.
ఓకే, ఇప్పుడు చూసినట్టయితే ఈడీ రాంచీ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుకు వెళ్ళే యోచనలో ఈడీ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ బెయిల్ రద్దు అయితే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు?
బెయిల్ రద్దు అయితే మళ్ళీ ఒకసారి ఆయన రాజీనామా చేస్తాడు. మరి చంపై సోరెనో కల్పనా సోరెనో ఎవరో ఒకళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, పరిపాలన సాగిస్తారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ముఖ్యమంత్రి అరెస్ట్ అయితే ఏం చేయాలి, పదవిలో కొనసాగాలా లేదా అనే విషయంలో రాజ్యాంగంలోనూ స్పష్టత లేదు, ప్రజాప్రాతినిధ్య చట్టంలో కూడా స్పష్టత లేదు. కాబట్టి దీన్ని అరవింద్ కేజ్రీవాల్ లేవనెత్తాడు కాబట్టి Hemantsoren కూడా అదే పాటించే అవకాశాలు లేవని అయితే అనలేవు. దీనికి ఏం జరుగుతుందనేది చూడాలి. కానీ రాజ్యాంగం అదే సందర్భంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి విధి విధానాలు పార్లమెంటుకి సంబంధించి, అసెంబ్లీకి సంబంధించి, బిజినెస్ ప్రాక్టీసెస్కి సంబంధించి ఏదైతే అంటే క్లారిటీ ఏదైతే ఇచ్చిందో ఆ సెక్షన్స్లో కానీ అక్కడ కానీ, అదే సందర్భంలో ప్రజాప్రాతినిధ్య చట్టంలో కానీ దీనికి సంబంధించి స్పెసిఫైడ్ అండ్ ఫిక్స్డ్ గైడ్లైన్స్ లేవనేది చాలా క్లియర్. ఇప్పుడు ఈ చర్చ ద్వారా అరవింద్ కేజ్రీవాల్ కానీ Hemantsoren కానీ ఆ విషయాన్ని మరొకసారి ప్రముఖం చేసి దేశవ్యాప్తంగా ఒక చట్ట సవరణకి వెళ్ళేటటువంటి అవకాశాలని కల్పిస్తారనేది అక్కడేమి వివాదం లేదు, అది వివాదాస్పద విషయం కూడా కాదు. యా.
ఓకే అరవింద్ గారు.